అవినీతి రహిత మానవత విలువలను కాపాడుతూ ప్రజలకు ఎలా సేవలు చేయాలో ఎప్పుడు మాట్లాడినా సరే మనం గుమ్మడి నర్సయ్యని ఆదర్శంగా తీసుకుని మాట్లాడదాం. అందరికీ ఆదర్శప్రాయుడు గుమ్మడి నర్సయ్య జీవితాన్ని సినిమాగా తీసే ప్రయత్నం చాలా గొప్పది. వారి చరిత్ర మన తెలంగాణ సరిహద్దులు దాటి యావత్ భారతదేశంలో సినిమాగా రావటం తెలంగాణ బిడ్డలుగా మనం గర్వించదగ్గ విషయం. డైరెక్టర్ పరమేష్ తమ్ముడు మన కామారెడ్డి బిడ్డని గుమ్మడి నర్సయ్య లాంటి గొప్ప వ్యక్తి సినిమా తీస్తున్నాం. ఆ కార్యక్రమానికి రావాలని నన్ను కోరారు. మేము జాగృతి జనం బాటలో బిజీగా ఉన్నప్పటికీ సమయం తీసుకుని ఇక్కడికి రావడం జరిగింది. గుమ్మడి నర్సయ్య లాంటి వ్యక్తి మన తెలంగాణ బిడ్డ అని తలుచుకుంటేనే గర్వంగా ఉంది. తెలంగాణ, కర్ణాటక ప్రభుత్వాలు రాయితీలు ఇచ్చి సినిమాను ప్రోత్సహించడం అభినందించాల్సిన విషయం. కానీ తమిళనాడు, మలయాళం, హిందీల రాయితీ ఇవ్వలేదని చెబుతున్నారు. ఇప్పటికీ కూడా సౌత్ ఇండియా తెలుగు సినిమా మీద ఉన్న చులకన భావాన్ని ఇది చూపిస్తుంది. ఇప్పటికైనా సరే సినిమా పెద్దలు, ముఖ్యంగా దిల్ రాజు, మిగతా భాషలు కూడా ఈ సినిమాకు రాయితీలు ఇప్పించేందుకు ప్రయత్నించాలి.
మరి ముందుకు తీసుకెళ్ళడం మనందరం ఇక్కడికి రావడం జరిగింది. తమ్ముడు పరమేశ్వర్ గారు కామారెడ్డి జిల్లా డైరెక్టర్, మరి తను అట్లానే గుమ్మడి అనురాధ గారు, గుమ్మడి నరసయ్య గారి బాట, వారిద్దరు ప్రత్యేకంగా అట్లానే సురేష్ రెడ్డి గారు ప్రత్యేకించి ఈ ప్రయత్నం చేస్తున్నాము. మీ అందరి మద్దతు కావాలి అంటే యాక్చువల్లీ మా జాగృతి జనపార్టీ కార్యక్రమం నడుస్తుంది. కానీ అది వదిలిపెట్టుకొని జననేత కోసం ఇక్కడికి రావడం జరిగింది. మరి గుమ్మడి నరసయ్య గారు లాంటి గొప్ప నాయకుడిని చూస్తే ఆయన మన తెలంగాణ బిడ్డ అనేటటువంటి మాట తలుచుకుంటేనే గర్వంతో మనం చాలా ఉపయోగించుకోవాల్సినటువంటి సందర్భం. నేను ప్రత్యేకించి సురేష్ రెడ్డి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఒక్క భాషలో కాకుండా కన్నడలో, తమిళంలో, మలయాళంలో, హిందీలో, తెలుగులో ఐదు భాషలలో ఈ సినిమా తీయడం మన తెలంగాణ వారి యొక్క ప్రతిభ, తెలంగాణ వారి యొక్క స్వార్థం లేనటువంటి గుణం ఏదైతే ఉందో ఇంతమందికి తెలియడం చాలా సంతోషం. మరి ఇవన్నీ ఒక ఎత్తైతే పెద్దలు శివరాజ్ కుమార్ గారు ఈ రోల్ యాక్సెప్ట్ చేయడంతోనే ఈ సినిమాకు ఒక వన్న వచ్చింది. Thank you so much sir. We are very very proud of Gummadi Narsaiah garu. You accepting the role, you taking up the role, it has definitely put this on global map, sir. We hope and we are very proud that you accepted uh, this role, and hopefully the movie will do very, very well. And I am very honored to meet Geeta. Geeta, uh, వారి legacy so all of us understand how important it is to Clean politics in this country, and I am very glad you accepted this role. I hope the movie will inspire many more youngsters to come into politics and be clean in politics. అట్లనే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ స్థానిక శాసనసభ్యులు సూర్యనారాయణ గారికి, అట్లనే ప్రతి ఒక్కరికి వేదిక మీద అనేక మంది పెద్దలు ఉన్నారు. అందరికీ కూడా హృదయపూర్వకంగా మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ, మరి ఎప్పుడైనా కూడా ఖమ్మం చరిత్ర సృష్టించింది. ఆనాటి తెలంగాణ ఉద్యమంలో చరిత్రనే, ఈనాటి తెలంగాణ ఉద్యమంలో చరిత్రనే. ఈ సినిమా ద్వారా మళ్ళొకసారి ఖమ్మం చరిత్ర సృష్టించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు. జై తెలంగాణ, జై తెలంగాణ. అందరికీ నమస్కారం. ఈరోజు ఈరోజు మరి గుమ్మడి నరసయ్య గారు మన తెలంగాణలో మనందరం కూడా చాలా గొప్పగా అవినీతి రహిత రాజకీయాల గురించి మాట్లాడుతున్న ప్రతి సందర్భంలో, అదేవిధంగా మానవీయ విలువల్ని కాపాడుతూ ప్రజలకు సేవ ఎట్లా చేయొచ్చు అనేటటువంటి అంశాన్ని ఎప్పుడు మాట్లాడుతున్నా గుమ్మడి నరసయ్య గారిని మనం ఆదర్శంగా తీసుకొని మాట్లాడతాం. అటువంటి వారి చరిత్ర, వారి యొక్క కథ ఇవాళ మన తెలంగాణ సరిహద్దులు దాటి యావత్ భారతదేశంలో కూడా సినిమాగా రూపొందింపబడ్డం అంటే తెలంగాణ బిడ్డలుగా మనందరూ కూడా చాలా గర్వించాల్సినటువంటి విషయం. మరి తెలంగాణ ప్రభుత్వం, కర్ణాటక ప్రభుత్వం రాయితీలు ఇచ్చి ఈ సినిమాను ప్రోత్సహించడం కూడా అభినందించాల్సినటువంటి విషయం. కానీ తమిళనాడు, మలయాళం అట్లానే హిందీలో ఇంకా రాయితీలు ఇవ్వలేదు అంటున్నారు. ఇప్పటికి కూడా సౌత్ ఇండియన్ ఫిలిమ్స్ మీద, తెలుగు వారి మీద ఉన్నటువంటి చులకన భావాన్ని కూడా ఇది చూపిస్తుంది. కాబట్టి ఈ సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి పెద్దలందరూ తమిళ, మలయాళం ఇండస్ట్రీతో, హిందీ ఇండస్ట్రీతో మాట్లాడి, ముఖ్యంగా దిల్ రాజు అన్న గారు ఖచ్చితంగా ఈ సినిమా రాయితీలు ఇప్పించారు. ఇది మనందరం కూడా గర్వించదగ్గ సినిమా కాబట్టి దీనికి ఒక పెద్ద సినిమా తరహానే ట్రీట్మెంట్ ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి ఖమ్మం అంటేనే, పాల్వంచ అంటేనే తెలంగాణ ఉద్యమానికి పెట్టింది పేరు. అనేక మంది ఉద్యమకారులు సాయుధ రైతాంగ పోరాటం నుంచి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమంలో అయినా సరే, అదేవిధంగా మరి రెండు వేల ఒకటిలో KCR గారు ప్రారంభించినటువంటి ఉద్యమంలో అయినా సరే పెద్ద ఎత్తున ఉద్యమకారులు ఉన్నారు. వారందరికీ కూడా ఇప్పటి వరకు కూడా లభించాల్సినటువంటి గౌరవం కానీ, ఆదరణ కానీ, పొలిటికల్ పార్టిసిపేషన్ కానీ, ఆర్థిక స్వావలంబన కానీ ఏది కూడా దక్కలేదు. అవన్నీ కూడా దక్కించుకోవడం కోసం ఖచ్చితంగా పోరాటం చేస్తామని చెప్పి మేము జనం బాట కార్యక్రమం ప్రారంభంలోనే చెప్పడం జరిగింది. ఇక ముందు కూడా దాన్ని కొనసాగిస్తాం. అదేవిధంగా ఇవాళ గౌరవ పెద్దలు అంబేద్కర్ గారి వర్ధంతి ఉంది. మరి అందరం కూడా వారిని స్మరించుకుంటున్నాం. మనం సామాజిక తెలంగాణ సాధించుకోవాలంటే సబ్బండ వర్గాలకు కూడా మంచి ప్రాధాన్యత రాజకీయాల్లో లభించాలంటే మరి సామాజిక తెలంగాణ సాధన ధ్యేయంగా ముందుకెళ్తా ఉన్నాం. ఈ పోరాటంలో జాగృతి ఖచ్చితంగా ఉద్యమకారులను కలుపుకుంటుంది, అమరవీరుల కుటుంబాలను కలుపుకుంటుంది. ఎవరైతే అధికారానికి దూరంగా ఉన్నారో ఆ వర్గాలన్నింటినీ కూడా కలుపుకుంటాం. ప్రధానంగా మా మహిళలను, యువమిత్రులను కలుపుకొని ముందుకెళ్తాం, సామాజిక తెలంగాణ సాధిస్తాం. Thank you. జై తెలంగాణ.